ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తనర్హరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, 2026లో మనకి మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు ఉండబోతుంది? మరి ఈ గ్రహణం ఇంపాక్ట్ భారతదేశం మీద ఉంటుందా ఉండదా? ఏ రాశుల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది? మరి ఈ సూర్యగ్రహణం తరువాత మరి రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ల మీద ఇంపాక్ట్ చూపించబోతుందా? ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి కూడా మనకి గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి సర్వసాధారణం. ఈ ఖగోళంలో మనకి కనిపించేవి కొన్ని ఉంటాయి, కనిపించనివి కొన్ని ఉంటాయి. కానీ కంపల్సరీ ప్రతి అమావాస్యకి మరియు పౌర్ణమి రోజున ఎన్ని అమావాస్యలు మనకు సంవత్సరానికి వస్తే అన్ని అమావాస్యలు, 12 వస్తే 12, 12 పౌర్ణములు వస్తే 12 పౌర్ణములకి గ్రహణాలు ఉంటాయి. ఇప్పుడు ఫిబ్రవరి 17వ తారీఖు అత్యంత విశేషమైనటువంటి సూర్యగ్రహణం ఒకటి ఉంది. దీనికి మనము ఇది మంగళవారము అమావాస్య రోజు వస్తాయి. మరొక ముఖ్య విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. సూర్యుడికి సంబంధించిన గ్రహణములు అమావాస్య రోజున అది కేతువుతో కూడుకుని వస్తాయి. అలాగే చంద్రుడికి సంబంధించి మనకి చంద్రగ్రహణం అంటారు. చంద్రగ్రహణము రాహుతో కలిపి పౌర్ణమి రోజున వస్తాయి. సో ఇది సూర్యగ్రహణము అంటే సూర్యుడు కనిపించే సమయంలో ఆ గ్రహము యొక్క ఛాయ సూర్యుడిని ముంచివేస్తే ఆ యొక్క కిరణములు మొత్తము కూడా కలుషితమై ఉంటాయి. కాబట్టి ఆ కిరణములు గర్భిణీ స్త్రీల మీద కానీ, వృద్ధుల మీద కానీ, బాలబాలికల మీద కానీ, పసిపిల్లల మీద కానీ, ఆహార పదార్థాల మీద కానీ పడటము ద్వారా కొన్ని క్రిమి కీటకాలు ఉద్భవిస్తాయి అని సైన్స్ చెప్తాను. శాస్త్రం మాట పక్కన పెట్టండి, శాస్త్రం చాలామంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. శాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఎవరైతే బ్రాహ్మలు, దేవతార్చన చేసేవాళ్ళు, దేవుణ్ణి నిత్యము కూడా మందిరాల్లో పూజలు చేసేటువంటి వాళ్ళు, సాధు సంతతులు, యజ్ఞోపవీత ధారణ చేసిన వాళ్ళు, మంత్రానుష్ఠానం ఉన్నటువంటి వాళ్ళు, ఆ సమయములో ఈ భూమండలాన్ని మొత్తము కూడా దేవతలు రక్షిస్తారు. కాబట్టి అప్పుడు దేవతారాధన చేయటం ద్వారా, మంత్రాలు జపం చేయటం ద్వారా చాలా విశేషమైనటువంటి ఫలితము, వెయ్యింతలు, లక్షంతలు, కోట్యంతల ఫలితం ఉంటుంది అని చెప్తారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ సమస్య ఎక్కడొచ్చి పడుతుందంటే, సరేనండి ఫిబ్రవరి 17వ తారీఖు గ్రహణం ఉంది, ఈ గ్రహణం మంగళవారం వచ్చింది, అమావాస్య రోజు వచ్చింది, మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాల నుంచి రాత్రి 7:57 వరకు కూడా సుమారు 4 గంటల పాటు ఈ గ్రహణం ఉన్నది. దీంట్లో భారతదేశంలో 6:30 వరకు సూర్యాస్తమయం ఉంటుంది కాబట్టి దగ్గర దగ్గర 3 గంటల పాటు ఈ గ్రహణ ప్రభావాన్ని భారతదేశం పొందుతుందా అంటే కనుక, ఇది మనము ఖగోళ శాస్త్ర ప్రకారంగా చూస్తే కొన్ని కొన్ని దేశాలకి ఈ యొక్క గ్రహణం ఉంటుంది. ఇది ధనిష్టా నక్షత్రములో ఈ యొక్క గ్రహణము సంభవించింది కాబట్టి కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య పూరితమైనటువంటి అందులో ఏలినాటి శని, సో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది ఏదో విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు, అరేబియన్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి కనబడుతుంది. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక చాలామంది అక్కడ కూడా ఆ దేశస్తులు ఇలాంటి గ్రహణం టైంలో వాళ్ళు కూడా కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారంగా పాటించడం జరుగుతుంది.
మనం తెలుగు వాళ్ళు కూడా ఇప్పుడు అనేక దేశాల్లో ఉంటున్నారు.
అక్కడ ఎవరైనా గర్భం దాల్చిన వాళ్ళు ఇక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు గర్భిణీ స్త్రీలు, వృద్ధులు చాలా జాగ్రత్త.
మనకి ఇక్కడ భారతదేశంలో గ్రహణం ఇంపాక్ట్ అంతగా లేనప్పటికీ కూడా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అంటారా?
ఎప్పుడైనా అండి అమావాస్యకి పౌర్ణమికి ఈ యొక్క గ్రహ మార్పిడి జరిగేటువంటి ఉంటుంది. అందులో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏదైతే బుధ, బృహస్పతి, చంద్ర, అంగారకుడు శుక్రుడితో మిలీనమై సూర్యుడి దగ్గరికి వెళుతున్నారో ఈ పంచగ్రహ కూటమి కూడా అదే రోజు ఉంది. ఇక్కడ విశేషం ఏమిట్రా అంటే పంచగ్రహ కూటమి ప్రభావం చేత కానీ ఐదర్ గ్రహణ ప్రభావం చేత కానీ గర్భం ఉన్న వాళ్ళకి అబార్షన్ అవ్వచ్చు, ఉద్యోగాలు స్థిరంగా చేసుకునేటువంటి వారికి సడన్గా ఉద్యోగంలో కోపం వచ్చి ఉద్యోగం మానేయచ్చు, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులు రావచ్చు. చాలామంది ఈ సమయంలో తెలిసి తెలియక ముహూర్తాలు పెట్టేసుకుని పిల్లల్ని కనేస్తారు. 17వ తారీఖు మా పెళ్లి రోజు అండి అనుకుంటారు, ఇంకొకళ్ళు ఏదో పుట్టినరోజు అనుకుని పెట్టేస్తారు. తీరా చూస్తే అది అమావాస్య అయినా పర్వాలేదు, కానీ పంచగ్రహ కూటమి ఉన్నటువంటి రోజు. సో ఈ రోజున గ్రహణము మనం పక్కన పెట్టినప్పటికీ అమావాస్య మంగళవారం. సో ఇవాళ సంతానయోగ్యమైనటువంటి రోజు కాదు, ఇదైతే మనం దృష్టిలో పెట్టుకోవాలి. పిల్లలని కనటానికి ఎవరైనా ఆపరేషన్ డేట్లు పెట్టుకుని ఉంటే దానిని పోస్ట్ పోన్ చేసుకుంటాం ఉత్తమం. లేకపోతే గనక ఆటిజం పిల్లలు పుడతారు. పుట్టినటువంటి పిల్లల ద్వారా కుటుంబంలో కలహాలు ఎక్కువ ఏర్పడతాయి. ఎందుకంటే మనకి వేదము శాస్త్రము చెప్పేది ఏంటంటే మనకి జీవితంలో ప్రధానమైనటువంటిది మనము ఎదగటంతో పాటు మన కుటుంబాన్ని కూడా ఎదుగుదల తీయటం, దాంట్లో వివాహం చేసుకుంటాము, సంతతిని వృద్ధి చేయటము, వృద్ధి చేసినటువంటి సంతతి కుటుంబానికి ఉపయోగపడటం. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు విడిపోయారండి, లేదు మా మా అబ్బాయి పుట్టడం వల్ల మాకు అవమానాలు అయినాయి, ఏవో ఇలాంటి చిల్లరి మాటలన్నీ వచ్చి అనవసరంగా ఏదో వాడేదో కనబడినట్టు నువ్వు కని ఏదో వాడినే నువ్వు నిందిస్తూ ఉంటే అది మహాపాతకం అవుతుంది. అందుకని ఎవరైనా 17వ తారీఖు డేట్ పెట్టుకుని ఉంటే కనుక దానిని కొంచెం మనం పోస్ట్ పోన్ చేసుకుంటాం ఉత్తమం. అలాగే ఈ యొక్క యుద్ధ వాతావరణము కూడా ఎక్కడైనా సరే ఎవరికైనా క్రోధమైన తెలివితేటలు ఎప్పుడు వస్తాయి అంటే కనుక గ్రహాలు బాగోపోతే వస్తాయి. కాబట్టి క్రోధమైనటువంటి తెలివితేటలు యుద్ధ భూముల్లో ఉంటాయి. ఈ యొక్క 17వ తారీఖు తర్వాత నుంచి జరుగుతాయి. అదే రోజు కరెక్ట్గా మీరు చెప్పారు కదా 3:30కే జరుగుతుంది అంటే జరగదు. ఈ ప్రభావము కొంతమంది మీద ఉంటుంది. ధనిష్టా నక్షత్ర జాతకులు యుద్ధంలో ఎవరైనా కనుక మెయిన్ పొజిషన్లో ఉంటే వాడు తీసుకునేటువంటి ఒక నిర్ణయం వలన కొంత యుద్ధ వాతావరణం పెరుగుతుంది.
గురుగారు, ప్రత్యేకంగా ఈ గ్రహణం అనేది మనకి కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఏదైనా డేంజర్ జోన్ అంటారా?
డేంజర్ జోన్ అంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఏలినాటి శని ప్రభావము కొంత వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి కొంత అవి ఎఫెక్టబుల్గా చూపిస్తూ ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చాలామందికి మేము ఎన్నోసార్లు చెప్తూ ఉంటాం, ఏమిట్రా అంటే కనుక మేము ఎక్కడికి వెళ్ళినా ఏ క్షేత్రానికి ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది పండితులు కానీ గురువులు కానీ ఏదో వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలను చేసుకుంటూ ఉండొచ్చు. కానీ మేము ఇలాంటి గ్రహణం టైంలో గోశాలలో కార్యక్రమాలు పెట్టడం కానీ, అక్కడికి రండి చేయిస్తామని ప్రత్యక్షంగా రండి అని చెప్పడం కానీ, ఏదో డబ్బులు కట్టేయండి అక్కడికి వచ్చేయండి అన్నట్టుగా ఉండదు. అలాగే రేపు దీని తర్వాత మళ్ళీ మార్చిలో మనకి 3వ తారీఖు మనకి కనిపించే భారతదేశంలో కనిపించే సూర్యాస్తమయ చంద్రగ్రహణం ఉన్నది. అది చాలా విశేషం. చంద్రుడు ఉదయిస్తున్నప్పుడే గ్రహణముతో ఉదయిస్తున్నాడు. సో ఇది చాలా ప్రభావితంగా ఉంటుంది. సో ఆ సమయంలో కాశీలో కూడా ఒక కార్యక్రమాన్ని పెట్టాం. అలాగే ఈ యొక్క 17వ తారీఖు కూడా నక్షత్ర సర్పశాంతి అని ఒక కార్యక్రమాన్ని మా గోశాలలో పెట్టాం. సంపూర్ణ నవగ్రహ శాంతి ఆ రోజు ఉదయం గోశాలలో అక్కడ చెయ్యాలి అని అనుకున్నాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వారు అక్కడ పేరు ఎవరు చేయరండి, అందరూ ఊనే చెప్తూ ఉంటారు తప్ప ఏదో లైవ్ పెట్టేస్తారు చూసుకోండి అని. కానీ ఎంతోమంది మన యొక్క వ్యూయర్స్ కానీ భక్తులు కానీ అక్కడికి వచ్చి మన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఎంతోమంది సత్ఫలితాలను పొంది ఉంటారు. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు దాన్ని సద్వినియోగపరుచుకుంటారు. ఈ యొక్క గ్రహణం ఏదైతే సూర్యగ్రహణం ఉన్నదో ఇది ధనుస్సు రాశి వారికి, అంటే ధనుర్రాశి అంటారు కదా, అటువంటి వారికి మనోధైర్యాన్ని పెంచుతుంది. ఈ గ్రహణం తర్వాత కొంత మనోధైర్యం పెరుగుతుంది, ఆర్థికంగా లాభం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని దూర ప్రయాణాలకి ఈ యొక్క ధనుసు రాశి జాతకులు ముందు చూపు చూపుతారు. వాడి దగ్గర డబ్బు కూడా ఉంటుంది కాబట్టి కొంత వాళ్ళు ఖర్చు పెట్టడానికి ఇష్టపడుతుంది.
ఇంకా ఈ గ్రహణ ప్రభావం వల్ల కాస్త అడ్వాంటేజ్ అయ్యే రాశులు ఏంటి గురుగారు, ధనుసు రాశితో పాటు?
ఈ మేషరాశి వారికి కూడా ఉద్యోగంలో కొంచెం లాభాలను చూస్తారు. స్థానచలనము కూడా కలుగుతుంది. ఎట్లాగో ఏలినాటి శని స్థానచలనం చెయ్యాలి, అయినా కూడా గ్రహణ ప్రభావం చేత కొంచెం తొందరగా అవుతుంది. సుఖప్రాప్తి, సుఖప్రాప్తి అంటే ఏదో శారీరకమైన సుఖం అనుకుంటారు, అది కాదు. ధనము, హోదా, పరపతి వీటిని కూడా వారు సంతృప్తిగా పొందగలుగుతారు. ఇక వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి లాభాలు జరుగుతాయి. ఇక్కడ ధనుస్సు రాశి వారు, మేషరాశి వారు, వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, ఈ 4 రాశులు ఏవైతే కనుక ఉన్నాయో వీళ్ళు ఎటువంటి ఆరాధనని చెయ్యక్కర్లా. ఈ 17వ తారీఖు వచ్చేటువంటి సూర్యగ్రహణ ప్రభావం చేత ఏదీ చెయ్యక్కర్లేదు కాబట్టి పొగరగా ఉండాలని ఏదీ చెయ్యక్కర్లా. మీ ఇంట్లో మీ ఆరాధన మీరు చేసుకుని, ఒకవేళ ధనుస్సు, మేషము, వృషభము, కన్యారాశిలో గర్భిణీ స్త్రీలు ఉంటే జాగ్రత్తగా ఉండాలి, తినకుండా ఉండటం మంచిది. దైవనామస్మరణ చేయండి. ఎవరైనా డెలివరీలు పెట్టుకుని ఉంటే 17వ తారీఖు దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేసుకుని 18వ తారీఖు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ 17వ తారీఖు పిల్లల్ని కనటం మంచిది కాదు. ఇక్కడ అశుభ ఫలితాలు కొన్ని రాసుల వారికి ఉంటాయి, చెడు ఫలితాలు. అవి కంపల్సరీ సగం అటు ఉంటే సగం అటు ఉంటాయి కదా. ఇక 12లో నుంచి 4 పోతే 8 రాసులు. ఈ 8 రాసుల్లో కూడా మనకి దగ్గర దగ్గర 4 రాసుల వారికి ఇబ్బంది. దీంట్లో అతి ముఖ్యముగా వృశ్చిక రాశి వారికి గృహముకి సంబంధించినటువంటి కొన్ని లావాదేవీలు తారుమారులు అవుతాయి. కొంత అనారోగ్య సమస్య, ఇంట్లో కొంత గొడవ వాతావరణం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీనరాశి వారికి విపరీతమైనటువంటి ఖర్చు పెరుగుతుంది. ఎలా పెరుగుతుందంటే, ఊహి చూస్తాను నేను ఆ రోజు బయటికి వెళ్ళను అంటే, నువ్వు ఆ రోజు వెళ్ళకపోతే, దాని ముందు రోజు వెళ్ళకపోతే, దాని తర్వాత రోజు వెళ్ళకపోతే నీకైతే మళ్ళీ వచ్చే అమావాస్యలోపు ఖర్చుని తీరుస్తాడు, రాసి పెట్టుకోవచ్చు మీనరాశి వారు. అలాగే తల్లితో బాగా గొడవ పడతారు మీనరాశి వారు. సందర్భమే లేదేదో చిన్న ఎంతో ప్రేమగా చూసే తల్లితో కూడా గొడవ వాతావరణం, ఒక ఉక్రోషానికి గురవుతారు. ఇక ఇంకా బ్యాడ్ అంటే కుంభరాశి వారు అనారోగ్యం, మనస్తాపం, చీటికి మాటికి వీళ్ళని అవమానించక్కర్లేదు, నాకేదో అవమానం జరిగిందని ఫీల్ అవుతారు. ఇది ఒక నెగిటివ్ ఇంపాక్ట్. ఇప్పుడు మనం కనిపించారు, నేను నవ్వే ఏదో నవ్వలేదు అనుకోండి, నన్ను అవమానించారో నీలో నువ్వే కృంగిపోతే అది బయటికి చెప్పలేని బాధ. సో కంకు దెబ్బలు లాంటివి కుంభరాశి వారికి జరుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి ప్రమాదాలు, మెట్లు జారి పడటము, కొంత రక్తస్రావ్యంతో కూడుకున్నటువంటి సంబంధాలు. ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి ఈ యొక్క యూట్రస్ ప్రాబ్లమ్స్ బాగా పెరగటము, బాగా కడుపు బాధ, అలాగే ఏదో ఒక బాధ ఉంటుంది, అది బయటికి చెప్పుకోలేరు. అటువంటి కష్టాలలోకి తెలిసి తెలియక ఈ కుంభరాశి, కర్కాటక రాశి ఇద్దరూ దూరుతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఈ 4 రాశుల వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, ఈ 4 రాశుల వారు కంపల్సరీ గోశాలలో జరిగేటువంటి నవగ్రహ శాంతిలో పాల్గొంటేనే మీ ప్రాణాలను మీరు కాపాడుకుని జీవం చేసినట్టు. లేదంటారా డెఫినెట్లీ తీరుతుంది సరదా, తర్వాత మనం ఏం చేయలేకపోయామే అని అనుకోవాలి. ఎందుకంటే గ్రహణం మనకి నేను చెప్పట్లా, ఇక్కడ పంచగ్రహ కూటమి ప్రభావం చేత ఇవన్నీ జరుగుతాయి. అలాగే మకర రాశి వారికి, సింహరాశి వారికి, అలాగే ఈ యొక్క మకర, సింహం, తుల రాశుల వారికి కొంచెం సామాన్యంగా ఉంటుంది. Not for bad, కొంచెం పర్వాలా. అంటే మరీ గుడ్ రాసుల్లాగా ధనుస్సు, మేషము, వృషభము, కన్యారాశి అంత కాకపోయినా మధ్యస్థంగా సాగిపోతుంది. వీడు దేంట్లో అయినా వేలు పెట్టారా, వేలుతో పాటు మోచెయ్యి చంకల దాకా మొత్తం అంతా కూడా కొరకబడుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లోకి మకర, తుల, సింహరాశుల వారు వెళ్లకుండా ఉంటే సుఖము, సంతోషము. కాబట్టి ఈ విధముగా ఈ యొక్క రాసుల వారందరూ కూడా తగు జాగ్రత్తలను తీసుకుంటూ, సింహరాశి వారు కూడా కొంత జాగ్రత్తలను తీసుకుంటూ ఎక్కువగా, ఎందుకంటే మళ్ళీ తర్వాత వాళ్ళకుంది సరదా, మళ్ళీ మనకి 3వ తారీఖు వచ్చేటప్పుడు తులా సింహరాశుల వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే అది చంద్రగ్రహణం, చంద్రగ్రహణం మనకారకుడు కాబట్టి చాలా అధికమైనటువంటి సమస్యలను తెచ్చిపెడతాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణ సమయంలో ఇటువంటి జాగ్రత్తలను తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అలాగే మీరు అడిగిన ప్రశ్నలో ఇంకొకటి, ఇది ఈ యొక్క గ్రహణ ప్రభావము ఆర్థికంగా ఈ యొక్క దేశాల మీద ఏమన్నా ఉంటుందంటే,
అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ పెరుగుతున్నాయి, తర్వాత ఏమన్నా మార్పులు ఉంటాయా?
బంగారము వెండి అనేటువంటిది నేను మీకు మొదట్లోనే చెప్పాను.
గతంలో మనం ఒక వీడియో చేసాం గురుగారు, దీని
6 మాసాల కిందట ఇవేమి పెరక్కముందే నేను ఏదో ర్యాండమ్గా మీరు అడిగితే నేను చెప్పాను, మీరు ఎవరు ఊహించని రీతిలో పెరుగుతుంది. ఇప్పుడు కూడా పెరగటం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఒక ట్విస్ట్ ఉంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. బంగారం పెరగటం ఒక ఎత్తు అయితే ఉన్నవాళ్ళు, ఎంతో ఉన్నవాళ్ళు కూడా కొనలేరు. మార్కెట్లో దాని సేలింగ్ కూడా చాలా తగ్గిపోతుంది. వెండి బంగారం ఈ రెండు ఈ ఫిబ్రవరి నుంచి జూన్ లోపు చాలా తగ్గిపోతుంది. ఎంత పెళ్ళిళ్ళు రానివ్వండి, ఎంత కళ్యాణాలు రానివ్వండి, ఆర్టిఫిషియల్ వాటితో కానిచ్చేస్తారు తప్ప ఇదివరకు కూడా అంత కేజీలు కేజీలు కానీ, గ్రాములు గ్రాములు కానీ, అంటే పావు కిలోలు పావు కిలోలు కానీ దిగేసుకునే వాళ్ళు కనబడతారు. కానీ అవన్నీ డూప్లికేటు. అలాగే కొనటము, ఏదో పెళ్ళంటే వెండి కంచము వెండి చెంబు కొనాలి, ఇవన్నీ కొంటామా అంటే అవి ఏమి కొనేటువంటి స్థితిలో.
రేటు ఎంతకు టచ్ అవ్వచ్చు అంటారు మీ ప్రెడిక్షన్ ప్రకారం?
ప్రెడిక్షన్ ప్రకారంగా ప్రస్తుతం ఉన్నదానికంటే కూడా ఒక 40% పెరుగుతుంది. అలా అని చెప్పేదో నన్ను నమ్మి పెట్టుబడులు పెడితే నేనేం చేయలేను. పెట్టుబడి పెడితే ఓపికతో ఉండాలి చాలా, ఎక్కడైనా సరే అమ్మా, ఎక్కడ
అంటే రాత్రికి రాత్రి ఎవరు కోటీశ్వరులు అయిపోరు, ఓపిక కావాలి.
ఓపికతో ఉంటే పెట్టుబడికి లాభం ఉంటుంది. అలాగే కొనేవాడు కూడా దొరకాలి. ఇప్పుడు 5 లక్షలు అయిపోయింది వెండి, ఎవడైనా కొంటాడా? ఎందుకులే అక్కర్లేదులే, ఇప్పుడు ఎవడు అడిగాడు అనుకుంటా. దానికన్నా పంచలోహాలు తెద్దాం, ఇత్తడి తెద్దాము అని. బాగా గుర్తుపెట్టుకోండి, ఇత్తడి, పంచలోహము, కంచు ఇవి కూడా పెరుగుతాయి. ఈ బ్రాస్ ఐటమ్స్లో ఈ మూడు కూడా కొంత ఆర్థికంగా పుంజుకుంటాయి. ఎందుకంటే పంచగ్రహ కూటమి ఆర్థికముగా ఒక దేశానికి లాభం చేకూర్చడానికి కాదు, అందరినీ జాగ్రత్త పరచాలి. ఇక్కడ ఉన్నవాడు జాగ్రత్త పడాలి, లేనివాడు జాగ్రత్త పడాలి. అలాగే ఈ యొక్క పంచగ్రహ కూటమి చేత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి అతి త్వరలో ప్రభుత్వానికి, బాగా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఒక స్థలము కానీ బిల్డింగ్ కానీ మనుషులు చూస్తూ ఉండగానే కుప్పకూలుతుంది. ఇది కూడా జరుగుతుంది. అది బాంబ్ బ్లాస్ట్ వల్ల అవుతుందా అండి, లేకపోతే ఇంకో దాని వల్ల అవుతుందా అండి అని కాదు, అది కూలటం అనేటువంటిది జరుగుతుంది. అది కూడా రీసెంట్గా కట్టింది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఈ విపత్తు కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గుంపుగా చేరి ఎక్కడికి వెళ్ళటం కానీ, అసందర్భంగా అందరూ ఒక చేరటం కానీ, ఓకే ఆదివారం వచ్చింది కదా ఏదో పార్కులకు వెళదాము, లేకపోతే ఈ ఒక్క గుడికి వెళితేనే పని అవుతుందని ఆ గుళ్ళకి మేము వెళ్ళటం కానీ, ఎక్కువగా జనాలు రద్దీగా ఉన్న ప్రదేశంలో తిరగకపోవటం ఉత్తమం.
ఓవరాల్గా ఈ సూర్యగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ శైలిలో అద్భుతంగా వివరించారు గురుగారు.
నమస్కారం.